బాబు జెండాలు పట్టుకెళ్ళ పైకి వచ్చాను, జెండాలు చేస్తా ఉన్నాను.
అంటే వాళ్ళ
భారత్ మాతా కీ.
కూటమి ప్రభుత్వం మోడీ గారు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాల్ని ఈ యొక్క ప్రతి తిరంగా యాత్రలు దేశవ్యాప్తంగా ప్రవేశపెట్టారు. మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు కూడా ఈ తిరంగా ర్యాలీని ప్రారంభించారు. 2 రోజుల క్రిందట మన జిల్లాలో జిల్లా కలెక్టర్ గారు ఈ విధంగా దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో నిన్న ఎమ్మెల్యే గారు వారి అసెంబ్లీలో 4 మండలాల్లోనూ కూడా ఈ తిరంగా యాత్ర నిర్వర్తించారు. అదేవిధంగా ప్రైవేట్ స్కూల్సు, మేము వస్తుంటే డిఫెన్స్కి సంబంధించిన పెద్దలు కూడా ఈ తిరంగా యాత్ర నిర్వర్తించారు. ఈ విధంగా దేశంలో మనకి ఒక జాతీయవాద భావాలు, ఒక క్రమశిక్షణ, దేశభక్తి, ఈ అంశాన్ని ఎందుకు ఈ ర్యాలీస్ చేస్తున్నారు? ఈ జాతీయ పతాకాన్ని పార్టీ అందరిళ్ళకి ఇమ్మన్నారు. ఈరోజు ఉదయం మా మండలంలో, మా పోలింగ్ బూత్లో మా మండల కార్యకర్తలందరూ కలిసి ఈ జెండా వితరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ విధంగా ప్రజల్లో ఒక జాతీయవాదం, ప్రజల్లో ఒక దేశభక్తి, మన దేశంలో క్రమశిక్షణ, దేశభక్తి, కరప్షన్ ఇవి తగ్గించాలనేది, కరప్షన్ తగ్గించాలి, దేశభక్తిని పెంచాలి, క్రమశిక్షణ పెంచాలి. ఇది మోడీ గారి యొక్క ఆలోచన విధానం. ఏ దేశంలో అయితే క్రమశిక్షణ, ఏ దేశంలో అయితే కరప్షన్, ఏ దేశంలో అయితే జాతీయవాదం, ఇది జపాన్లో ఉంది. ఈవేళ జపాన్ మించి మనం ఆర్థిక స్థితిగతుల్లో ముందుకు వెళ్ళాం. అలానే జాతీయవాదంలో ముందుకు వెళ్ళాలి. ఆ దృష్ట్యానే ఈ కార్యక్రమాల్ని పార్టీ నిర్వర్తించమని తెలియజేయడం జరిగింది. అలానే స్వతంత్ర సమరయోధుల యొక్క విగ్రహాలను కూడా శుభ్రం చేయాలి.
ఈ విధంగా 3 రోజుల కార్యక్రమాన్ని పార్టీ ప్రకటించింది. 13, 14, 15 తేదీల నుంచి ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేయమన్నారు. అందులో భాగంగా అన్ని మండలాల్లో కూడా రాష్ట్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ, దేశవ్యాప్తంగా ఉన్న పార్టీ అన్ని మండలాల్లో ఈ తిరంగా యాత్రల్ని నిర్వర్తిస్తున్నారు. ఆ సందర్భంలో రాజమండ్రి నగరంలో ఈరోజు ఇక్కడ తిరంగా యాత్రని నిర్వర్తించడం, దానిలో పార్టీలో ఉన్న 9 మండలాలు, అలానే రూరల్ అసెంబ్లీలో ఉన్నటువంటి రూరల్ మండలాలు 3, అదేవిధంగా ఇక్కడ మన ఈ యొక్క కార్యక్రమంలో మన అనపర్తి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే గారు కూడా పాల్గొనడం ఆనందించదగ్గ విషయం. అలానే పార్టీ పెద్దలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ విధమైనటువంటి జాతీయవాదాన్ని, దేశభక్తిని, క్రమశిక్షణని మనం నెలకొల్పేటువంటి భాగంగా ఈ కార్యక్రమాలకు జరుగుతున్నాయనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
మాతాకి, భారత్ మాతాకి.
అందరికీ నమస్కారం. ప్రతి భారతీయుడిలో దేశభక్తిని పెంచాలి, దేశ సమగ్రతను, సమైక్యతను, జాతీయవాదాన్ని కాపాడే విధంగా ప్రతి ఒక్కరిని కార్యోన్ముఖం చెయ్యాలి. ఇవాళ భారతదేశం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆర్థిక వ్యవస్థలో అగ్రగామి దేశంగా ముందుకు ప్రయాణం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రక్షణ రంగంలో కూడా మనం స్వయం సమృద్ధి సాధించి ప్రపంచానికి ఇవాళ భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్పిన నేపథ్యంలో ప్రతి ఒక్కరిలో దేశభక్తిని నింపాలి అనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమాల్ని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఆదేశాల మేరకు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ తిరంగా ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. ప్రభుత్వ ఆధ్వర్యంలో, పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలను నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏదైతే సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇటీవల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు రాజమండ్రిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ ఇవాళ ఆలోచన చేస్తూ ఉన్నారు, భారతీయ జనతా పార్టీ ఎప్పుడు అధికారంలో ఉందో అప్పుడల్లా పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని తుదముట్టించే దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అప్పుడు కార్గిల్ యుద్ధం కానీ, ఇవాళ ఆపరేషన్ సింధూర్ ద్వారా కానీ. అటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ జాతికి అండగా నిలవాలి. ఇవాళ భారతదేశం ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతున్న నేపథ్యంలో అనేక దేశాలు ఇవాళ మనపైన కన్నుగుట్టే పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా ఇటీవల అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యాఖ్యలు చూస్తే మృత ఆర్థిక వ్యవస్థ భారతదేశం అని వారు మాట్లాడడం అనేది చాలా దారుణమైన విషయం. దీన్ని ప్రతి భారతీయులు ఖండించాల్సిన అవసరం ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవాళ 4వ స్థానానికి వచ్చి అతి తొందరలో 3వ స్థానంలో ఆర్థిక వ్యవస్థను ఉంచడానికి చేస్తున్న ప్రయత్నాల్ని ఏదో ఒక విధంగా భంగపరచాలి, భారతదేశాన్ని అస్థిరపరచాలి అని ఒక పక్క ఉగ్రవాదం, మరొక పక్క ఆర్థిక వ్యవస్థని సమూలంగా నాశనం చేయాలని కొన్ని దేశాలు ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ఇవాళ ప్రతి ఒక్కరూ నరేంద్ర మోడీ గారికి అండగా నిలవాల్సిన అవసరం ఉంది. ఈ తిరంగా ర్యాలీల ద్వారా భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, సమగ్రతని, దేశభక్తిని కాపాడే విధంగా ఇవాళ కృషి చేయడం జరుగుతోంది. ప్రతి ఒక్కరూ దీనిలో భాగస్వాములు కావాలి. దేశం పట్ల అంకిత భావంతో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఇవాళ రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్కి సంబంధించిన కార్యక్రమంలో మరి ఎమ్మెల్సీ గారితో కలిసి పాల్గొనడం జరుగుతూ ఉంది. మరి అనపర్తి నియోజకవర్గానికి వచ్చి ఇప్పటికే 3 మండలాల్లో 3 రోజులు వరుసగా కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈరోజు 4వ మండలంలో కూడా మధ్యాహ్నం ఈ తిరంగా ర్యాలీని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరూ తమ ఇంటిపైన జాతీయ జెండాని ఎగురవేసి ప్రతి ఒక్కరూ ఈ జాతీయతావాదంలో కార్యోన్ముఖులు కావాలని, ఈ దిశగా అందరూ సిద్ధం కావాలని అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు.